హే హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి వ్యూస్ రావట్లేదని ఛానల్ను పెట్టి తీసేసేవారు ఉంటారు. వీడియోస్ అప్లోడ్ చేయకుండా, షార్ట్స్ అప్లోడ్ చేయకుండా ఉండేవారి కోసం ఈ వీడియో చేశాను. వ్యూస్ పెరగాలంటే మనము షార్ట్స్ని కానీ వీడియోస్ని కానీ సింపుల్గా వ్యూస్ తెచ్చుకునే విధానం నేను ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి, ఈ సింపుల్ టిప్స్ వాడండి, ఈజీగా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, షేర్స్ వస్తాయి, కమెంట్స్ కూడా వస్తాయండి. మన ఛానల్లో కంటెంట్ అండి, మెయిన్గా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ కొడతారు, లైక్ కొట్టి కమెంట్ కూడా చేస్తారండి బాగుంది అని. మనం షార్ట్స్ కానీ వీడియో కానీ అప్పుడు మన వీడియోస్ పాస్ అవుతూనే ఉంటాయి ఒక్క లైక్ చేయడం వల్ల. మనం వీడియో కానీ షార్ట్ కానీ పెట్టే విధానాన్ని బట్టి మన ఛానల్కి వ్యూస్ పెరగడం జరుగుతుంది. ఏ టైంలో పెడితే వీడియోస్ పోతాయో ఆ టైంలో మాత్రమే పెట్టాలండి. మనం వీడియోస్ కానీ షార్ట్స్ కానీ వ్యూస్ ఎక్కువ రావడం లేదు అనేవారు ఈ టిప్స్ను వాడండి. షార్ట్స్ కానీ పోతూ ఉంటాయండి. షార్ట్స్ని అప్లోడ్ చేసే విధానం నేను ఇప్పుడు చూపించబోతున్నా. ఇక్కడ టైటిల్ అని ఉంది కదండి. మనము షార్ట్స్ కానీ మనం ఏం పెట్టబోతున్నామో ఆ వీడియోకి టైటిల్ పెట్టి హ్యాష్ ట్యాగ్స్ని మాత్రం తప్పకుండా ఇవ్వండి. యూట్యూబ్ షార్ట్స్ కానీ చాక్లెట్స్ వీడియో, హ్యాష్ ట్యాగ్ చాక్లెట్స్ ఇలా పెట్టడం వల్ల మన వీడియోస్ వైరల్ అవుతూ ఉంటాయి. మనము షార్ట్ని పెట్టే విధానం 1 minute 15 seconds, 40 seconds ఇలా లెంతీగా పెడితే చాలా వరకు చూడరండి. మనం స్టార్టింగ్ చిన్నగా ట్రై చేసి తర్వాత లెంతీగా పెడితే చాలా వరకు మనకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారండి. 15 సెకండ్స్ కానీ 18 సెకండ్స్ కానీ 7 సెకండ్స్ కూడా పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల మనకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఒకసారి మనం చిన్నగా చిన్నగా వెళ్ళి తర్వాత ఎక్కువ వీడియోస్ కానీ ఎక్కువ టైమింగ్ని పెడితే ఈజీగా మనం క్లిక్ అవుతామండి యూట్యూబ్లో. కంటెంట్ మాత్రం నచ్చితే ఓపిక ఉన్నవారు మాత్రమే చూస్తారు. అది లెంతీ వీడియోస్ ఉంటే. ఇంకా అందరూ ఈ మధ్యకాలంలో ఎవరికి ఓపిక ఉందండి, స్క్రోల్ చేస్తూనే ఉంటారు. మ్యాక్సిమం మనము ఒరిజినల్ సౌండ్ పెడితే చాలా వరకు వీడియోస్ కానీ షార్ట్స్ కానీ వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ప్రైవేట్ వీడియోస్ పెట్టడం వల్ల కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. మనం మెయిన్గా షార్ట్స్కి యూట్యూబ్ నుంచే సౌండ్ తీసుకుంటే కాపీరైట్ క్లెయిమ్ అనేది పడదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.